Welcome to A nine T V. Prakasam జిల్లా బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ రెండవ జనరల్ బాడీ ఒంగోలు జిల్లా సిపిఐ కార్యాలయం మల్లయ్యలింగం భవన్లోని గుగ్గిళ్ల మధుసూదన్ రావు ప్రాంగణంలో జజ్జర సుబ్బారావు సభాస్థలి వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ రిటైర్డ్ ఉద్యోగ సంఘాల రాష్ట్ర ఈ కార్యక్రమంలో రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చించారు. అనంతరం జిల్లా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షుడిగా పుష్పరాజు, ప్రధాన కార్యదర్శిగా పీకే రాజేశ్వరరావుతో మరో పద్దెనిమిది మందితో జిల్లా నూతన కమిటీ ఏర్పాటు చేశారు.
రామ శ్రీనివాస్.
తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాష.
మనకి గవర్నమెంట్ ఇది గుర్తించి మనకి రావాల్సినటువంటివన్నీ కూడా ఇవ్వాలనేటువంటి కోరిక మాకు కూడా ఉంది. ఖచ్చితంగా Organization will take responsibility. Comrades, with this the deliberations are.
అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న ఎంప్లాయీస్ వాళ్ళ లీడర్స్ కూడా మనం పిలిచి మన సమస్యలు వాళ్ళకి చెప్తే వాళ్ళు వాళ్ళ డిమాండ్తో పాటు మన డిమాండ్ కూడా. ఇప్పుడు ఆ అబ్బాయిని పిలిచారు, అబ్బాయి అంటున్నా ఏమనుకో, ఈయన పిలిచారు ఏమనుకో, వీళ్ళు ఆయన ఆయన భుజాల మీద తీసుకున్నాడు, మీ సమస్యలన్నీ నేను చెప్తానండి. వాళ్ళు చెప్తేనే మన డిమాండ్ మన డిమాండ్లకు యొక్క విలువ ఉంటుంది. మీరు ఎప్పుడు స్ట్రైక్ చేసినా మా ఎనిమిది డిమాండ్లు మీ డిమాండ్లు వర్తించుకొని ముందు మా డిమాండ్లు పెట్టి తర్వాత మీ డిమాండ్ పెట్టండి. ఎందుకంటే రేపు రిటైర్ అయినాక మీకు కూడా వర్తిస్తాయి ఇవన్నీ. అందుకని వర్క్ చేసే యూనియన్ లీడర్లను కూడా పిలవాలని నా కోరిక.
Ongole. రెండు working president Andhra Bank Comrade U B Ratnam, Andhra Bank. President Comrade P Pushparaj, Syndicate Bank Chirala. Vice presidents D Koteswararao, Andhra Bank Kothapatnam, C H Ravikumar, Syndicate Bank Ongole, K Anjaneyulu, Canara Bank Ongole, Comrade S Suvarnalatha, Andhra Bank Ongole, Comrade T Satyanarayana, Andhra Bank Chirala. General Secretary Comrade P K Rajeswararao, Andhra Bank Ongole. Joint General Secretaries Comrade B Parthasarathy, Andhra Bank Ongole, Comrade C H Shobhan, Union Bank of India Ongole. Deputy General Secretaries Comrade G V Seshagiri Rao, Andhra Bank, A B Subbarao, Syndicate Bank, K Kondaiah, Corporation Bank, K Prabhudas Punjab National Bank, M Narendrababu Syndicate Bank. ఐదుగురు డిప్యూటీ జనరల్ సెక్రటరీస్. జాయింట్ సెక్రటరీస్గా G Uday Bhaskar Union Bank of India, D Sundarrao Syndicate Bank, T Pandurangarao Kotak, S K Saleem Vijaya Bank, U Venugopal Syndicate Bank, S Joshi Hemanth Andhra Bank, Vasantha Kumari Vasantha Kumari Andhra Bank Syndicate అండి, Syndicate Bank, T Nageswararao Andhra Bank, Comrade K V L Kameswari Andhra Bank, P Kotaiah Central Bank of India, M Srinivasarao Syndicate Bank Pernamitta, I Raghunath Karur K N B. వీరందరూ కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీస్ అండి. Treasurer Comrade K Narayana Kotak Mahindra Bank Limited వారు.
జనరల్ సెక్రటరీ గారు ఎల్లారావు గారికి, ఎల్లారావు గారు మన అధ్యక్షుడు ఈ కార్యక్రమాలంతా నడిపించి మరి కోటక మహేంద్ర అటు రవి ఏఐబిఆర్
రెండు రెండు చేయి పట్టుకోండి.
ఏఐబిఆర్
రెండు రెండు చేయి పట్టుకోండి.
ఎన్ కృష్ణమోహన్ గారు మన మధ్య ఉన్నారు. మనం ఇచ్చి ఇచ్చాము ఆల్రెడీ.
పెద్ద చెప్పండి.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ రెండవ మహాసభలు ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా మల్లెలింగం భవన్లో జరుగుతున్నాయి. ఈ మహాసభలకి ప్రకాశం జిల్లా నలుమూలల నుంచి కూడా అన్ని బ్యాంకులు, షెడ్యూల్డ్ బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్, గ్రామీణ బ్యాంక్స్, అన్ని బ్యాంకుల నుంచి కూడా మరి రిటైర్ అయిన వాళ్ళు, ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా ఈ మహాసభలకు రావడం జరిగింది. దీనికి సంబంధించి మరి ఆంధ్రప్రదేశ్ బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ నాయకులు మరి ఎల్లారావు గారు, కొండలరావు గారు, చాలా మంది పెద్దలు, వీరారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పెద్దలందరూ కూడా వచ్చి వారి సందేశాలు అందించడం జరిగింది. అలాగే All India Bank Retirees Federation A I B R నాయకులు ఎన్ఎస్ఆర్కే ప్రసాద్ గారు, వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ప్రకా బ్యాంకింగ్ ఇండస్ట్రీలో పెన్షన్ చాలా మరి గడ్డు గడ్డు పరిస్థితుంది, చాలా తక్కువ పెన్షన్ వస్తూ ఉంది బ్యాంక్ రిటైరీస్కి. అందువల్ల ప్రజానీకం అనుకున్నట్టు ఆ బ్యాంక్ వాళ్ళకి ఎవరే వాళ్ళకి చాలా జీతాలు వస్తాయి అని చెప్పి అనుకుంటున్నారు, అది భ్రమ. మా పెన్షన్ చాలా తక్కువ కంపారిటివ్గా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, వాళ్ళందరితో పోల్చుకుంటే చాలా తక్కువ పెన్షన్ బ్యాంక్ రిటైరీస్కి వస్తుంది. మా పెన్షన్ పెరుగుదల కోసం మాకు ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ప్రీమియం కూడా కట్టుకోలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారాల గురించి ఇవాళ మేము ఏం చేయాలనే దాని గురించి ఇవాళ వక్తలు చాలా చక్కగా చెప్పడం జరిగింది. మరి ప్రకాశం జిల్లా నలుమూల నుంచి విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలులో బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా రెండవ జనరల్ బాడీ మీటింగ్ సందర్భంగా హాజరైన అందరికీ, అలాగే వీక్షిస్తున్న మీ అందరికి కూడా ఈ ఏపీ పీడీబీఆర్ఎఫ్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే మాకు ఆల్ ఇండియా బ్యాంక్ రిటైరీస్ ఫెడరేషన్ తరఫున, అలాగే ఏ ఏపీ స్టేట్ ఫెడరేషన్ తరఫున కూడా ఎంతోమంది నాయకులు హాజరయ్యారు. వారు బ్యాంక్ రిటైరీస్ ఎదుర్కొంటున్నారు ఆర్థిక సమస్యలు చాలా వాటిని వాళ్ళు గుర్తు చేశారు. వీటిని సాధించే దిశగా మేమంతా ప్రయత్నిస్తున్నాము ప్రయత్నిస్తామని అందరికీ తెలియజేసుకున్నాము. ఈరోజు ఒక నూతనంగా ఒక బాడీ ఏర్పడింది. ఆ బాడీలో నే నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పదవికి తగ్గట్టుగా నేను శాయశక్తులా కృషి చేసి నా రిటైర్ సోదర మిత్రులు అందరికీ నేను సహాయకారి ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you.